Preview.
రైతులకు, వ్యవసాయ కార్మికులకు, దళితులకు, గిరిజనులకు, ప్రజలకు తీవ్ర నష్టం కలిగించే భూ యాజమాన్య హక్కుల చట్టం, అసైన్డ్ భూముల చట్ట సవరణను తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్ష రైతు, వ్యవసాయ కార్మిక ప్రజా సంఘాల, న్యాయవాద సంఘాల ఆధ్వర్యంలో ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ప్రజా వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం భూ యాజమాన్య హక్కుల చట్టం రెండు వేల ఇరవై రెండు పేరుతో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన జారీ చేసిన జీవో ఐదు వందల పన్నెండు ద్వారా తీసుకువచ్చిన ఈ చట్టంలో రైతులకు, ప్రజలకు నష్టం కలిగించే అత్యంత ప్రమాదకర నిబంధనలు ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. వ్యవసాయ భూములు, నివాస స్థలాలు, భవనాలు తదితర అన్ని రకాల స్థిరాస్తులపై హక్కులను నిర్ధారించి టైటిల్ రిజిస్టర్లో నమోదు చేసే అధికారాన్ని రెవెన్యూ అధికారులకు అప్పగించడం వలన రాజకీయ నాయకులు జోక్యం పెరిగి రైతులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అనంతరం జిల్లా రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేశారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూ యాజమాన్య హక్కుల చట్టం ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేయాలని, అలాగే అసైన్డ్ భూముల చట్ట సవరణ కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ భూ హక్కుల చట్టం వలన ప్రజలు, రైతులు తమ భూముల మీద, తమ ఆస్తుల మీద ఉన్న హక్కులను కోల్పోయే పరిస్థితి ఉన్నది. మేము దళితుల్ని, గిరిజనుల్ని ఉద్ధరిస్తున్నాం, బీసీలు, బలహీన వర్గాలను ఉద్ధరిస్తామని చెప్పేసి మాటలు చెప్తా ఉన్నాడు. ఇవాళ అసైన్డ్ భూముల చట్ట సవరణ తీసుకొచ్చాడు. ఈ సవరణ ఏంటంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ఎవరైనా భూములు కోల్పోయిన రైతాంగానికి ఇవ్వాల్సిన పరిహారంలో ఈ అసైన్డ్ భూములకు పరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి పద్ధతుల్లో చట్టం తీసుకురావడం అంటే ఇంతకంటే దుర్మార్గం అని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
ఇలా భూ యాజమాన్య హక్కు చట్ట సవరణ చేయటం, మరి ఇలా సామాన్యులు, బడుగులు, బలహీన వర్గాల భూముల్ని ఏ రకంగా చేయాలని వాళ్ళ కార్యకర్తలకి కట్టబెట్టడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక యాక్ట్ చేస్తే మరి ఇరవై ఏడు బార్ ఇరవై తందానా అని చెప్పి వెంటనే ఆ చట్టాన్ని ఇక్కడ అమలు చేయాలని చెప్పి ఐదు వందల పన్నెండు జీవో ఆక్రమించడానికి వాళ్ళ కార్యకర్తలతోటి వాళ్ళ యొక్క స్వలాభానికి చేస్తున్న దుర్మార్గమైన చర్యని అందరం కూడా ఖండిస్తున్నాం.
రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో ఉన్న ఎస్ఎన్ భూములకి అమ్మకాలు కొనుగోలు అంశాన్ని దీంట్లో తేవనిచ్చారు. కాబట్టి అమ్మకాలు కొనుగోలు కనుక జరిగితే ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్న భూములకి హక్కులు లేకుండా పోతుంది. రెండోది, భూమి అమ్మకం జరిగితే రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం అమలు చేయాలి. కానీ ఈరోజు ప్రభుత్వం అది అమలు చేయకుండా నాంచారం చేస్తుంది.
ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేసిన నీతి ఆయోగ్ ప్రతిపాదనల్ని అమలు తీసుకురావడం కోసం రెండు వేల ఇరవై రెండులోనే భూ యాజమాన్య చట్టం తీసుకురావడం జరిగింది. దాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అమలుకి ఐదు వందల పన్నెండు జీవో దిగొచ్చింది.
వినయ్, నించోబెట్టు దాన్ని, నించోబెట్టు, పడుకోబెట్టు, నించోబెట్టు.
ఆ జీవో వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న సమస్త ప్రజానికానికి నష్టం జరిగే పరిస్థితి ఉంది. భూ యాజమాన్య చట్టాన్ని ఎస్ఐఎన్ చట్ట సవరణ రద్దు రద్దు చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కార్మిక సంఘాల తరఫున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. ఇది గత రెండు నెలలుగా చేస్తున్న న్యాయవాదుల సమ్మెకి ఈ యొక్క సంఘాలు కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.